హలో ఫ్రెండ్స్, ఈ షాపింగ్ అంతా ఎవరి కోసం చేశాను అనుకుంటున్నారా? యుఎస్ఏ నుంచి ఒక క్లయింట్ ఆర్డర్ ఇచ్చారండి, అరిజోనా స్టేట్ నుంచి. సో ఆ క్లయింట్ కోసం one gram gold jewellery purchase చేసి పంపించాను అనమాట. సో వాళ్ళు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్నారు. నేనైతే బేగం బజార్లో షాపింగ్ చేశానండి. ఈ ఈ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ మొత్తం వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ సెలెక్ట్ చేసుకున్నారు. సో దీనిలో కొన్ని మోడిఫికేషన్ చేశామండి. ఈ నెక్లెస్కి రెండు ఎక్స్ట్రా లాకెట్స్ వచ్చాయండి. అవి కట్ చేపించేసి వాళ్ళ పిల్లలకి టిక్కాస్ లాగా చేపించేసాము. సో ఈ వడ్డానం వచ్చేసి దానికి మ్యాచింగ్ సెలెక్ట్ చేసామండి. సో ఓవరాల్గా సెట్ అయితే చాలా బాగుంది, వాళ్ళకి నచ్చింది. అండ్ ఇంకా దీంతో పాటు ఇంకా ఫోర్ వడ్డానమ్స్, two plain belts and two kids wear belts కూడా మొత్తం సెలెక్ట్ చేసి పంపించేశాను. సో ఇది చూసారు కదండి, నక్షి డిజైన్ వచ్చింది. నక్షి నెక్లెస్ అండ్ వడ్డానం కూడా మొత్తం సెట్ అయ్యేలాగా చేశాను. సో ఇలాంటి షాపింగ్ అండ్ షిప్పింగ్ సర్వీసెస్ మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్కి అప్రోచ్ అవ్వండి. అండ్ మీ మేము ఏ అకేషన్స్కైనా లేకపోతే జనరల్గా మీ ఇంట్లో కావాల్సిన షాపింగ్ అయినా అన్నీ చేసి అన్ని కంట్రీస్కి షిప్పింగ్ చేస్తాము. So thank you so much for watching this video. Please subscribe to my channel and follow my page for more updates. Thank you so much.